ఏంటి ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుమారు నెలకి నూట అరవై రెండు కోట్లు, సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందా? ఓహో, ఇంక మరి దేనికి అనుకుంటున్నారు? ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆంధ్రప్రదేశ్లో శ్రీశక్తి అనే కొత్త ఉచిత బస్సు ప్రయాణ పథకం షురు అయింది. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ డొమైన్లో ఉన్న అందరూ మహిళలు, అమ్మాయిలు, ట్రాన్స్జెండర్లు రాష్ట్రంలోని పబ్లిక్ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా తిరగొచ్చు. ఈ శక్తి పథకం ద్వారా Palle Velugu, ultra Palle Velugu, express, metro express, city ordinary బస్సుల్లో మాత్రమే ఉచితంగా ప్రయాణించగలరు. సుమారుగా పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో సుమారు డెబ్బై నాలుగు శాతం బస్సులు ఈ పథకంలో చేరాయి. ప్రతి నెల సర్కారు దీనిపై ఖర్చు చేస్తుంది సుమారు నూట అరవై రెండు కోట్లు, అంటే సుమారుగా పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి. ప్రారంభించిన ప్రథమ ముప్పై గంటల్లోనే పన్నెండు లక్షలకు పైగా మహిళలు ప్రయాణం చేశారు. ఇది ఒక గొప్ప స్పందనని అధికారులు భావిస్తున్నారు. ఈ శక్తి పథకం ఉపయోగించుకొని ప్రయాణం చేయాలంటే Aadhaar card, voter I D, ration card, driving licence, ఈ ఇతర ప్రభుత్వ జారీ చేసిన ఫోటో ఐడి కూడా వర్తిస్తుంది. ఈ పథకం లాభమా నష్టమా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, bye bye.